BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ టెట్ 2024కు సంబంధించినటువంటి పరీక్షలు మరి ఫిబ్రవరి 27వ తేదీ నుంచి ప్రారంభమైన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి నిన్నటితో ఎస్జిటి అనగా సెకండరీ గ్రేడ్ టీచర్ పేపర్ 1Aకి సంబంధించినటువంటి పరీక్షలు విజయవంతంగా ముగిశాయి. మరి ఈ రోజు నుంచి స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. అంటే పేపర్ 2Aకి సంబంధించి, అలాగే పేపర్ 1B, తర్వాత పేపర్ 2B ఇటువంటి పరీక్షలన్నీ కూడా ప్రారంభం కాబోతున్నాయి. ముఖ్యంగా ఏపీ టెట్ పరీక్షల్లో ఎస్జిటి అభ్యర్థులు ఎక్కువగా ఉంటారు కాబట్టి మరి చాలా ముఖ్యమైనటువంటి ఎస్జిటి అభ్యర్థుల యొక్క పరీక్షలు అనేవి నిన్నటితో ముగిశాయి. ఇక ఈ రోజు నుంచి మిగిలిన వారికి సంబంధించినటువంటి ఏపీ టెట్ పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. మరి ప్రభుత్వం షెడ్యూల్ ప్రకారం పరీక్షలు అనేవి నిర్వహిస్తున్న విషయాన్ని మనం గమనించవచ్చు. పరీక్షలు అనేవి రెండు సెషన్స్ లో జరుగుతున్నాయి. మొదటి సెషన్ ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, రెండవ సెషన్ మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పరీక్షలు అయితే ప్రభుత్వం ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి 27 నుంచి మార్చి 9వ తేదీ వరకు జరగాల్సి ఉంది. కానీ మరి బీఈడి అభ్యర్థులు ఎస్జిటి పోస్టుకు అర్హులు కాదు అని హైకోర్టు ప్రకటించడంతో మరి మార్చి 6వ తేదీతోనే ఈ పరీక్షలన్నీ పూర్తయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. విజయవంతంగా ముగిసిన పేపర్ 1A TET పరీక్షలు, నేటి నుంచి స్కూల్ అసిస్టెంట్ కు పేపర్ 2A పరీక్షలు, ఎస్జిటి అర్హత పరీక్ష ప్రాథమికకి నేడు విడుదల. అభ్యంతరాల పరిశీలనకు ఒకరోజు మాత్రమే గడువు. పాఠశాల విద్యాశాఖ నిర్వహిస్తున్న ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఏపీ టెట్ సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు నిర్దేశించిన పేపర్ 1A పరీక్షలు శుక్రవారంతో ముగిశాయి. పేపర్ 1A 8 sessions లో నిర్వహించగా చివరి రోజు 28,446 మందికి గాను 24,632 మంది అంటే 86.59% మంది హాజరయ్యారు. నేటి అంటే శనివారం నుండి స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులకు అర్హతా పరీక్షలు ప్రారంభమవుతాయి. సోషల్, తెలుగు విభాగాలు రెండింటికి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు 1400 మందికి పైగా ఉన్నారు. వీరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా రెండు సబ్జెక్టులను ఒకే సెంటర్లో ఒకే రోజు పరీక్ష రాసుకునేలా చర్యలు తీసుకున్నట్లు కమిషనర్ సురేష్ కుమార్ తెలిపారు. ఈ విభాగంలో ఎవరైనా అభ్యర్థులకు పరీక్షా కేంద్రం విషయంలో సమస్యలున్నట్లయితే జిల్లా విద్యాధికారిని సంప్రదించాలని సూచించారు. సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష ప్రాథమికకి నేడు విడుదల చేయనున్నట్లు కమిషనర్ వెల్లడించారు. అభ్యర్థులు ప్రాథమికకి పరిశీలించి తమ అభ్యంతరాలను ఏపీ టెట్ వెబ్సైట్ కు పంపాలని అన్నారు. అభ్యంతరాలు పరిశీలనకు ఒక్కరోజు మాత్రమే గడువు ఇవ్వడం వల్ల అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. కాబట్టి మరి ఎస్జిటిలకు సంబంధించి పేపర్ 1A TET పరీక్షలు మరి నిన్నటితో ముగిశాయి. ఈ రోజు ప్రాథమిక కీ అనేది విడుదల చేస్తాం అంటూ ఇక్కడ కమిషనర్ తెలియజేసిన విషయాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి ఎవరైతే ఎస్జిటి పేపర్ 1A పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు రాసినటువంటి పరీక్షలో ఏదైనా ప్రశ్న మరి సందేహంగా ఉండి మీరు పెట్టిన సమాధానమే కరెక్ట్ అయ్యి ఒకవేళ ఈ రోజు ఇచ్చేటటువంటి ప్రాథమిక కీలో తప్పుగా ఉన్నట్టయితే మరి దానికి సంబంధించినటువంటి అబ్జెక్షన్స్ ను మీరు సబ్మిట్ చేయడానికి కేవలం ఒక్కరోజు మాత్రమే గడువు ఇవ్వడం జరిగింది. కాబట్టి అటువంటి అభ్యర్థులు దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. మరి ఎవరైతే ఈ ఎస్జిటి పేపర్ 1A పేపర్లో ఉన్నటువంటి ప్రశ్నలకు అభ్యంతరాలు సబ్మిట్ చేయాలని అనుకుంటుంటారో అటువంటి వారు కేవలం దాన్ని మ్యాటర్ రూపంలో కాకోకుండా దానికి కావాల్సినటువంటి ఆధారాలు కూడా మరి మీరు సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే పలానా పుస్తకంలో పలానా పేజ్ నంబర్లో దీనికి సంబంధించినటువంటి సమాధానం ఈ విధంగా ఉంది, కానీ ఇనీషియల్ కీలో ఈ విధంగా ఇవ్వడం జరిగింది అంటూ మరి ఆధారాలతో సహా మీరు అభ్యంతరాలు అనేవి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మరి ఒక్కరోజు మాత్రమే గడువు ఇవ్వడం జరిగింది అభ్యంతరాలు సబ్మిట్ చేయడానికి. కాబట్టి మరి ఎవరైతే అభ్యర్థులు మరి అభ్యంతరాలు సబ్మిట్ చేయాలనుకుంటుంటారో అటువంటి వారు దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకుంటే మరి అబ్జెక్షన్స్ రైజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనే విషయాన్ని మరి అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అభ్యంతరాల పరిశీలనకు ఒక్కరోజు మాత్రమే గడువు ఇవ్వడం జరిగింది కాబట్టి. ఇక ప్రాథమిక కీ విడుదలైన తర్వాత నెక్స్ట్ ఫైనల్ కీ కూడా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఎగ్జామ్స్ ఎప్పుడైపోతే అప్పుడు రిలీజ్ చేసేస్తున్నారు కాబట్టి మరి ఎక్కువ సమయం తీసుకోకుండా ఫైనల్ కీ కూడా త్వరలోనే విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక పరీక్షా కేంద్రాల్లో ఏఐ అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. పరీక్షా కేంద్రానికి వచ్చిన అభ్యర్థులను ముఖాధారిత గుర్తింపు ఫేషియల్ అటెండెన్స్ విధానాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా గుర్తించనున్నట్లు కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ తెలిపారు. ఈ విధానంలో అభ్యర్థి దరఖాస్తులో జతపరిచిన ఫోటో పరీక్షకు హాజరైన అభ్యర్థి ఫోటోతో సరిపోలుస్తుందని, రెండు ఫోటోలు ఒకే అభ్యర్థిదేనని నిర్ధారించిన తర్వాతే సర్వర్ ఆ అభ్యర్థిని కంప్యూటర్లో పరీక్ష రాయడానికి అనుమతిస్తుందని అన్నారు. ఒకవేళ దరఖాస్తులోని ఫోటో మసకగా ఉన్నా, అభ్యర్థి పాత ఫోటోగా ఉన్నా, సరిపోలనిదిగా ఉన్నా వెంటనే ఈ లోపాలను గుర్తించి డిపార్ట్మెంటల్ అధికారులకు తెలియజేస్తుందని తెలిపారు. ఆధునిక సాంకేతికను వినియోగించి కంప్యూటర్ ఆధారిత ఆన్లైన్ పరీక్షల విధానంలో ఈ పరిజ్ఞానం మరింత సమర్థవంతంగా పరీక్షలు నిర్వహించడానికి దోహదపడుతుందని సురేష్ కుమార్ తెలిపారు. కాబట్టి మరి పరీక్షా కేంద్రాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను కూడా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యూజ్ చేస్తున్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే చాలా మంది అభ్యర్థులు మరి రీసెంట్ గా ఉన్నటువంటి ఫోటోనే మనం అప్లై చేసేటప్పుడు సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడో పాతది మరి కొద్దిమంది చాలా చిన్నప్పుడు ఫొటోస్ ఇలాంటివన్నీ కూడా సబ్మిట్ చేసి ఉంటారు. అలా ఎవరైనా పాత ఫొటోస్ అనేవి సబ్మిట్ చేసినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సరిగ్గా గుర్తించినటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మరి ఏదైనా కానీ మీరు దరఖాస్తు చేయాలనుకున్నప్పుడు లేటెస్ట్ ఫొటోస్ ను మాత్రమే అప్డేట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యూజ్ చేస్తోంది. మరి రాబోయే పరీక్షల్లో కూడా ఇదే విధానాన్ని మరి అన్ని ప్రభుత్వాలు అన్ని పరీక్షల్లో కూడా యూజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక ఏపీ టెట్ పేపర్ 1A పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. ఏపీ టెట్ పేపర్ 2A పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఇక ప్రాథమిక కీని నేడు విడుదల చేయబోతున్నారు. మరి దీంతో పాటు బీఈడి కళాశాలల్లో ఈడబ్ల్యూఎస్ కోటా అనేది లేకుండానే మరి సీట్లు భర్తీ చేయాలని ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడంతో కొద్దిమంది అభ్యర్థులు మరి కోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలోనే బీఈడి అభ్యర్థులకు కూడా ఈడబ్ల్యూఎస్ కోటా అనేది ఇవ్వండి అంటూ హైకోర్టు మరి ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. బీఈడిలో ఈడబ్ల్యూఎస్ కు ఓకే, హైకోర్టు అనుమతి. ప్రైవేట్ బీఈడి కళాశాలల్లో ఆర్థికంగా వెనుకబడిన తరగతులు అనగా ఈడబ్ల్యూఎస్ కోటా కింద 10% సీట్లు భర్తీ నిలుపుదల ఉత్తర్వులను హైకోర్టు సస్పెండ్ చేసింది. 10% సీట్ల భర్తీని నిలిపేస్తూ Southern Region Committee National Council for Teacher Education జారీ చేసిన ప్రొసీడింగ్స్ ను సవాల్ చేస్తూ కేసు హైకోర్టులో మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కొన్ని ప్రైవేట్ కాలేజీలు అక్రమాలకు పాల్పడ్డాయని చెప్పి ఆ వ్యవహారంపై విచారణ జరుగుతుందనే కారణంతో ఆర్థికంగా వెనుకబడిన వారికి ఈడబ్ల్యూఎస్ కోటా 10% రిజర్వేషన్ నిలిపివేయడం సరికాదని పేర్కొంది. అవకతవకలకు పాల్పడిన కాలేజీలపై విచారణ చేసేందుకు తమ ఉత్తర్వులు అడ్డంకి కాబోదని స్పష్టం చేసింది. ఈ మేరకు శుక్రవారం న్యాయమూర్తి జస్టిస్ వి సుజాత మధ్యంతర ఆదేశాలు జారీ చేశారు. బీఈడి కాలేజీల్లో ఈడబ్ల్యూఎస్ కోటా కింద 10% సీట్ల భర్తీని నిలుపుదల చేస్తూ Southern Regional Committee National Council for Teacher Education proceedings ను సవాల్ చేస్తూ వినుకొండకు చెందిన శ్రీ వివేకానంద కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ సహా 20 కాలేజీలు మేనేజ్మెంట్లు పిటిషన్లు దాఖలు చేశారు. వీటి తరపున సీనియర్ అడ్వకేట్ ఏ సత్యప్రసాద్ వాదనలు వినిపిస్తూ ఈడబ్ల్యూఎస్ కోటా కింద సీట్ల భర్తీ నిలిపివేత ప్రాథమిక హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందని అన్నారు. ఇప్పటికే తొలి విడత కౌన్సిలింగ్ పూర్తయిందని, రెండో దశ జరుగుతుందని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలుకు ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. సీట్ల భర్తీలో ప్రైవేట్ కాలేజ్ మేనేజ్మెంట్లు అక్రమాలకు పాల్పడినందున విచారణ జరుగుతున్నందున ఈడబ్ల్యూఎస్ కోటా కింద సీట్ల భర్తీ నిలుపుదల చేయాల్సి వచ్చిందని ప్రభుత్వ న్యాయవాది చెప్పారు. అక్రమాలపై విచారణ పేరుతో ఆర్థికంగా వెనుకబడిన వారికి 10% రిజర్వేషన్ దక్కకుండా చేస్తా ఎలాగని హైకోర్టు ప్రశ్నించింది. ఎన్సిటిఈ సదరన్ రీజియనల్ కమిటీ ఇచ్చిన ప్రొసీడింగ్స్ ను సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించింది. కాబట్టి మరి బీఈడి కోర్సులోకి ఆర్థికంగా వెనుకబడిన తరగతులు అనగా ఈడబ్ల్యూఎస్ కోటా అనేది మరి అమలు చేయండి అంటూ ఇక్కడ హైకోర్టు అనేది ఆదేశించడాన్ని మనం గమనించవచ్చు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి మరి విద్య మరియు ఉద్యోగ సంబంధిత, ముఖ్యంగా టెట్ కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.